ఆరోపణలు చేస్తున్నారు.
ఫేస్ వాష్ లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద
ఈ ఆరోపణలపై సిబిఐ దర్యాప్తు వేయండి. ఇక్కడ విజిలెన్స్ దర్యాప్తు వేయటం వల్ల విజిలెన్స్ మీరు చెప్పినట్టే వింటుంది,
చేయమంటున్నాం సార్. మేము ఓపెన్, మేము అడుగుతున్నాం
సార్
అప్పుడు ఏం తేలుతుంది అని అంటున్నారు.
సార్. ఇప్పుడు నేను అడిగిందంటే తప్పేం లేదు కదా సతీష్ గారు.
అదే అడుగుతున్నా, నేను అడుగుతున్నా వెంకటరెడ్డి గారు.
వెంకటరెడ్డి సార్, వెంకటరెడ్డి సార్, వెంకటరెడ్డి గారు పాపం ఇంకా ఫ్రస్ట్రేషన్ నుంచి బయటకు వచ్చినట్లేడు నెలైనా కూడా. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి సోదరుడు, 1350 కోట్లు స్కామ్ అనేది వాస్తవం అని చెప్పి అందరికీ తెలుసు. దేవుడు శిక్ష అయినాడు. ఇప్పుడు మీరు మమ్మల్ని మోసం చేయొచ్చు, కిరణ్ రాయల్ని మోసం చేయొచ్చు, సతీష్ అని మోసం చేయొచ్చు, 10TV ప్రేక్షకులను మోసం చేయొచ్చు, వెంకటేశ్వర స్వామిని మోసం చేయలేవు కదా నాయనా.
అంటే ఒకసారి ఓడిపోతే దేవుడు శిక్ష చేసినట్టే అంటే మీ పవన్ కళ్యాణ్ అక్రమాలు అన్యాయాలు చేశాడా అని దేవుడు 2 చోట్ల ఓడగొట్టారు సార్ ఒకప్పుడు.
వెంకటేశ్వర స్వామిని మోసం చేశా కాబట్టే కదా 151 నుంచి 11 పడిపోయి ఈరోజు దారుణమైన పరిస్థితిలో దివాలా తీసి దిక్కులేని పార్టీ ఈరోజు
నో కిరణ్ రాయల్ గారు, మేము ఓడిపోతే దేవుడు శిక్ష చేశాడు అన్నారు కదా, నేను అడుగుతున్నా ఛాలెంజ్ గా.
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం.
అధోగతి లేకుండా అడుక్కుతినే పార్టీకి వచ్చారు మీరు.
కాదు కాదండి, ఇప్పుడు మనం మాట్లాడడానికి అర్థం పర్థం ఉండాలి.
దేవునితో పెట్టుకున్నారు కాబట్టి నేను ఒక విషయం చెప్పి విను సోదరా సార్, ఎవిడెన్స్తో చూపించా సార్.
సబ్జెక్ట్ మాట్లాడుతున్నా. మీరు ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి దేవుడు శిక్ష చేశాడంటే మీ పవన్
Right,
సరే ఒక విషయం
కళ్యాణ్ జీవితంలో ప్రతిసారి దేవుడు శిక్షలు వేస్తానే ఉన్నాడా? ప్రతిసారి వ్యక్తిగత జీవితంలో శిక్షలు వేస్తా ఉన్నాడా?
okay okay, right right right, okay okay okay.
రాజకీయ జీవితంలో కూడా శిక్షలు వేసాడు ఈ సంవత్సరం నుంచి?
Sir వినండి సార్ సతీష్ గారు.
Right, ఆ టాపిక్ ఇక్కడికి వదిలేద్దాం.
సార్ ఇప్పుడు ఈ మాటలు
మెయిన్ సబ్జెక్ట్కి పరిమితం అవుదాం. చాలా
నో సార్,
మాట్లాడే
కీలకమైన సబ్జెక్టు
ఇప్పుడు
సతీష్ గారు, ఈ మాటలు మాట్లాడే సార్, నేను సతీష్ గారు ఒక విషయం మీకు మొన్న ఒక లెటర్ పెట్టాను, నిన్న ఒక లెటర్ పెట్టాను, మీ టీవీలో చూపించారు.
తిరుమల తిరుపతి దేవస్థానం, అక్కడ వ్యవహారాలు.
ఒక మంత్రికి 75 టికెట్లు ఎందుకండి? ఏ పరిపాలన ఇచ్చారా? ఇప్పుడు చెప్పండి వెంకటరెడ్డి పెద్ద పుడింగిలా మాట్లాడుతున్నాడు కదా, 75 టికెట్లు ఇచ్చారు ఒక మంత్రికి, 4 తోమాల సేవ,
నేను సతీష్ గారు
ఓకే, ఆ పదాలు వద్దులేండి, ఆ పదాలు వద్దు.
6 అర్చన, 10 కళ్యాణాలు ఎవడిచ్చారు సార్ ఒక మంత్రికి?
నేను పుడింగిని కాకపోవచ్చు కానీ ఓ పద్ధతిగా ఓ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిని రోజుకి ఎవరు కాళ్ళు పట్టుకోనో ఏదో 4 సీట్ల కోసం అడుక్కునే పార్టీలో అయితే లేను.
ఎందుకు ఇస్తారు
ఒకటైతే స్పష్టంగా చెప్తున్నా, మీరు సిఫార్సు లెటర్ ఏదో మీరు తీసుకొచ్చి చూపించారు కదా, అట్లాంటి లెటర్ హెడ్లు బొచ్చెడు చూపించచ్చు. దానికి టికెట్లు ఇచ్చినట్టుగా మీ దగ్గర ఆధారం ఉంటే చూపించండి.
ఓకే
టికెట్లు కొన్నప్పుడు ప్రూఫ్ ఉంటది కదా
సార్? ఆ సిఫారసు లెటర్లు
ఓకే,
మీకు. సిఫార్సు లెటర్లో 70 మంది
చూపించేది మీ టీటీడీ వాళ్ళు ఇచ్చిందే,
అంటే
50 మంది
అందుకే
వెంకటరెడ్డి గారు
ఇచ్చారు కదా,
విచారణ,
సరే సరే, అంటే
దానికి సంబంధించి మీకు టికెట్లు
ఇప్పుడు విచారణ.
వెంకటరెడ్డి గారు కిరణ్ రాయల్ గారు ఆరోపణలు పక్కన పెడదాం ఒక్క నిమిషానికి.
కొన్నట్టు ఉంటుంది కదా, పొద్దున్నే టికెట్లు తీసుకొని వెళ్ళాలి కదా, దానికి సంబంధించి ఉంటే చూపించండి.
వీళ్ళ ఆరోపణలు ఒక్క నిమిషానికి పక్కన పెడదాం.
మీరేదో సినిమాటిక్ లో నాలుగు గ్రాఫిక్ లో అవి చూపించేసి ఇదిగో పలానా వాళ్ళు 50 సిఫార్సు చేశారు, పలానా వాళ్ళు 20 సిఫార్సు చేశారు, 30 సిఫార్సు చేశారంటే నేను కూడా ఏదో ఒక లెటర్ రేట్ మీద 70 పేర్లు రాసి పంపించినట్టుగా పంపించవచ్చు.
కానీ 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 గత ప్రభుత్వంలో కొందరు మంత్రులు, కొందరు ఎమ్మెల్యేలు 50కి మించి కాదు కాదు వెంకటరెడ్డి గారు కిరణ్ రాయల్ గారు ఆరోపణలు, కందాల మురళి గారు ఆరోపణలు ఒక నిమిషం పక్కన పెడదాం. కానీ గత మీ ప్రభుత్వ హయాంలో కొందరు మంత్రులు, కొందరు ఎమ్మెల్యేలు